హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు సంకటహర చతుర్థి కదా. కాకపోతే ఈరోజు సంకటహర చతుర్థి నేను ఎప్పుడు కూడా ఇంతవరకు ఇన్ని పూజలు అయితే చేశాను, నా వీడియోలు అన్నింటిలో చూసి ఉంటారు, నా డైలీ రొటీన్స్లో కూడా. కానీ ఎప్పుడు కూడా నేను వినాయకుడి పూజ అనేది ఎప్పుడూ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. అంటే వినాయక చవితికి అలాగా తప్ప ప్రత్యేకించి ఎప్పుడు చేయలేదు. నాకు రీసెంట్గా ఒక ఆంటీ కస్టమర్ ఉన్నారు. ఆవిడకి బట్టలు ఇవ్వడానికి వెళ్తే ఆంటీ నాకు చెప్పారు, సంధ్య ఈరోజు ఈసారి సంకటహర చతుర్థి మంగళవారం పడుతుంది, కార్తీక మాసం చాలా మంచి రోజు, నువ్వు బాబుగడ కోసం ఈ పూజ చేయొచ్చు కదా సంధ్య అంటే, ఎందుకు అంటే పర్లేదు చెప్పండి ఎలా చేయాలి ఏంటి అంటే, ఎందుకు బాబుగడ గురించి అంటే అందరిలాగా అంటే కొంచెం యాక్టివ్నెస్ తక్కువ ఉంటుంది, చదువులో కొంచెం వీక్గా ఉంటాడు, అన్నీ కొంచెం ఏది కూడా తొందరగా మర్చిపోతూ ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి వాడి కోసమే ప్రత్యేకించి మా పిల్లల కోసము వినాయకుడికి చాలా చాలా ఎక్కువగా తొందరగా పిల్లల విషయము వినాయకుడిది చాలా సింక్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వినాయకుడికి అయితే మీ వాడి కోసం పూజ చేయొచ్చు కదా సంధ్య అంటే, సరే చేస్తాను అంటే ఎలా చేయాలి ఏంటి నాకు చెప్పండి అంటే, ఏం లేదమ్మా, ఎప్పుడు వినాయకుడి పూజ ఎలా నువ్వు మనం చేయాలనుకుంటున్నామో నీకు ఎలా వీలవుతుందో నీకు ఎలా తెలుసో అలాగే రెడీ చేసుకో, ముడుపు అనేది కట్టు అని చెప్పేసి ఆంటీ చెప్పారు. సరే ఆంటీ చెప్పండి, మనం ఎన్ని పూజలు చేసినా మీ దగ్గర బంగారం ఉన్నా ఎండి ఉన్నా ఏదున్నా కూడా పసుపు గణపతి చాలా చాలా ముఖ్యం అండి. పసుపు గణపతితోనే ఫస్ట్ మనం స్టార్ట్ చేయాలి. మీకు ఏదున్నా కానీ పసుపు గణపతి అయితే ఫస్ట్ అయితే రెడీ చేయాలి. అలాగే ఈ రోజైతే స్వామికి 108 ఉండ్రాలు పెట్టాను, నెయ్యి దీపం, అటుకులు స్వామికి మనకి చాలా ఇష్టమైనది ఏంటి అటుకులు బెల్లం అనమాట. అటుకులు బెల్లం పెట్టాను, ఒక తాంబూలం పెట్టి అవే ఉండ్రాలతో నేను ఉండ్రాల పాయసం కూడా చేసేసాను. ఇవన్నీ చేసేసి స్వామికి యథావిధిగా మనం ఏ పూజ ఎలా చేసినా ఎలా రెడీ చేసుకుంటామో అలాగే రెడీ చేసుకోమన్నారు ఆంటీ. నేను ఆ పూజలన్నీ చూస్తుంటారు కాబట్టి మనకు స్టేటస్ పిచ్చి ఉంది కాబట్టి ఆంటీ చూస్తుంటారు కదా, అందుకు నాకు అలా చెప్పారు. ఆంటీ చెప్పినట్టు అలా రెడీ చేసి 3 రకాల పళ్ళుతోనైతే స్వామికి వడపప్పు, చలిమిడి, 3 రకాల పళ్ళు పెట్టుకున్నాను. అలాగే పాయసం కూడా పెట్టాను. మొత్తానికైతే పూజ అంతా రెడీ చేసుకున్నానండి. మరొకసారి వినాయకుడి పూజ చేస్తూ మళ్ళీ వినాయకుడి ఫోటో పెడుతూ పసుపు గణపతి ఉండాలా ఖచ్చితంగా అంటే ఉండాలండి. ఏ పూజ చేసినా వినాయకుడు చేసినా ఎవరికి చేసినా ఫస్ట్ పసుపు గణపతి ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈరోజు మీకు ఇంకో విషయం కూడా షేర్ చేయబోతున్నానండి. గరిక స్వామికి వినాయకునికి ఎందుకు సమర్పిస్తారు మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. నాకు చిన్న స్టోరీ అయితే తెలిసింది. స్వామికి మనం గరిక ఎందుకు ఇస్తాము, ఎందుకు పూజిస్తాము అనేది కూడా వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక ఎందుకు గరికతోని స్వామికి పూజ చేస్తారనేది నాకు చిన్న స్టోరీ అయితే తెలిసింది, అది మీతో షేర్ చేసుకుంటాను. అది వినాయకుడి పూజ రోజు షేర్ చేసుకోవడం చాలా మంచిది కదా అని చెప్పేసి అయితే ఈరోజు అయితే చెప్తున్నాను. స్వామికి మొత్తానికి అయితే ఇలా రెడీ చేసేసానండి. అంటే బాబుకాడు కోసం అంటే వాడు యాక్టివ్, చదువు పరంగా ఆట పరంగా మనకి ఇంట్లో ఏవైనా కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఈ పూజ చేస్తే చాలా మంచిదని ఒక ఆంటీ అయితే చెప్పారు. అందుకని చెప్పేసి చేస్తున్నాను. మరొకసారి చెప్పాను, ఎప్పుడూ నేను వినాయకుడి పూజ ఇంతవరకు చెయ్యలేదు, పూజలో కానీ ఏదైనా రెడీ చేయడంలో కానీ తప్పు ఉంటే కనుక నన్ను క్షమించండి. ఏదైనా బాగాలేదు సంధ్య ఇలాగ ఉంది ఇలా చేయాలని అంటే కనుక నాకు కామెంట్ చేయండి. తప్పనిసరిగా నేను ఇంకా 3 ఇంకా 2 వారాలు చేస్తాను అనుకున్నాను అనమాట. ఇంక సంకట చతుర్థి ప్రతీ నెల వస్తుంది, అది ఇంకా 2 ఎక్స్ట్రా చేద్దాం మొత్తం 3 చేద్దాం అనుకున్నాను. స్వామికి ఏ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా గరిక ఉండాలి, అలాగే మందార పూలు ఉండాలి. ఇవైతే పక్కాగా కావాలన్నమాట ఉండాలి. అయితే నేను ఈరోజు స్వామి ముడుపు కోసం అని చెప్పేసి ఒక రెడ్ క్లాత్ తెచ్చి 11 రూపాయలు పెట్టి ఇవన్నీ కలిపి ముడుపు అయితే కడదాం అనుకుంటున్నాను. ఇంకా పూజకి రెగ్యులర్గా ఎలా అయితే రెడీ చేసుకున్నానో అలాగే రెడీ చేసుకున్నానండి. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉదయాన్నే దీపం అది పెట్టేసి పిల్లలకి అన్ని ఫుడ్ అది ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లన్నీ ఇచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే వినాయకుడికి ఉండ్రాలు అవన్నీ చేసేసరికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను. అంటే మన పూజల వల్ల మిగతా వాళ్ళ షెడ్యూల్ మిస్ అవ్వకూడదు కదా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా ముడుపు అయితే ఎలా కట్టుకుంటున్నానంటే ఒక రెడ్ క్లాత్కి గంధము కుంకుమ బొట్టు పెట్టి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు, రెడ్ మనకు కుంకుమ అక్షింతలు వేసుకుంటే చాలా మంచిదండి. కుంకుమ అక్షింతలు కలిపాను కానీ మర్చిపోయాను అనమాట. దీపం పెట్టిన తర్వాత మళ్ళీ లెగడం ఇష్టం లేక నేను పసుపు అక్షింతలు వేశాను, కానీ కుంకుమ అక్షింతలు వేసుకోండి. అలాగే మీకు ఎంతవరకు వీలైతే 3 పిడికిలు కానీ 5 పిడికిలు కానీ మీ ఇష్టం అది వేసుకొని, నేనైతే 3 పిడికిలు వేసేసి 11 రూపాయలు పెట్టి పువ్వులు అక్షింతలు పెట్టి, ఇంకా మీకు ఇంకా పళ్ళు కూడా పెట్టుకోవాలంటే పెట్టుకుంటారట, నాకైతే తెలియదు కానీ ఇవి పెట్టేసి ముడుపైతే మనం కట్టుకోవాలి. స్వామికి మన మనసులోని కోరిక కోరుకొని ముడుపైతే కట్టుకోవాలండి. ఇది ఎలా అంటే మీకు నేను ఎందుకు ఎక్కువ ఏం పెట్టలేదంటే 3 వారాలు కాబట్టి ఎక్కువ పువ్వు పెట్టాను. లేదు అంటే ఎక్కువ వారాలంటే పువ్వు పెట్టొద్దు, లోపల పువ్వు అనేది పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా స్వామికి ఇలా ముడుపు కట్టేసి బొట్టు పెట్టి ముడుపు అనేది స్వామి దగ్గర ఉంచేసుకొని మన మనసులో కోరిక చెప్పేసి స్వామికి యథావిధిగా ఎప్పుడు ఎలా అయితే పూజ చేసుకుంటామో గణపతి పూజ చేసేసి అలాగే అష్టోత్తరం చదివి, నాకు పెద్దగా పూజలు చేస్తాను కానీ నాకు మా అమ్మ మా పిన్ని వాళ్ళు ఎలా చేస్తారో అలాగే అలవాటండి. నాకు ఎక్స్ట్రా అంటే యూట్యూబ్లో చూసి అలా చూసి అంగారక పూజ ఇంకా అవేవో పూజ చేస్తారో అవేవి నాకు తెలీదు, తెలుసని కూడా గొప్పలు చెప్పను. నాకు ఎంతవరకు అయితే తెలుసో అంతవరకే చేసుకుంటాను స్వామిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ. ఇంకా పూజ విషయానికి వస్తే నేను వినాయకుడికి 108 అష్టోత్తరం చదివేసి విఘ్నేశ్వరుడి పాటలు ఒక 2-3 వచ్చనమాట నాకు. అంటే చిన్నప్పుడు భజన వాటికి వెళ్ళేవాళ్ళం కదా, అక్కడ బాబా భజనలకి అవి తెలిసి ఒక 3 అయితే పాడుకున్నాను. చక్కగా పాడేసి వినాయకుడికి అష్టోత్తరంతో గరికైతే పూజ చేసుకున్నాను. అయితే చెప్పాను కదా గరిక స్వామికి ఎందుకు సమర్పిస్తారు ఏంటి అని చెప్తాను అన్నాను కదా. అయితే ఫస్ట్ నాకు తెలిసిందే చెప్తానండి. ఈ స్టోరీలో కనుక తప్పు ఉంటే కనుక క్షమించి అది ఏది కరెక్టో నాకు కామెంట్ చేయండి, నేను అది కవర్ చేసి సరి చేసుకుంటాను.
ఒకరోజు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా పాచికలు ఆడుతున్నారంట. ఆడుతుంటే అప్పుడు నందికి సాక్ష్యంగా పెట్టారు ఇద్దరు, పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు ఆడుతుంటే నందికి సాక్ష్యంగా పెట్టారనమాట. నందికి సాక్ష్యంగా పెడితే శివుడేమో అతను చేసింది రాంగ్ అనేసి నందికి తెలుసు. అయినా పార్వతీదే అంటే ఆడుతున్నప్పుడు అవుతుంది కదా, అంటే ఓడిపోవడం ఇలాంటివి అవుతున్నప్పుడు నాకు కరెక్ట్గా ఆ లాంగ్వేజ్లో నాకు చెప్పడం రాదండి. నాకు ఏదైతే అలవాటు ఆ లాంగ్వేజ్లో నేను చెప్తాను. వాళ్ళిద్దరు ఆడుతుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆడుతుంటే నందికి పెట్టారు కదా సాక్షిగా పెట్టేటప్పుడు శివుడిదేమో తప్పు ఉంటుంది అనమాట. స్వామిది తప్పు ఉంటుంది, పార్వతీదేవిది రైట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నంది ఏమో పరమ భక్తుడు కదండి శివుడికి, అతను ఏ తప్పు చేసినా ఏది చేసినా రైటే అంటారనమాట నంది. అంటే ఈశ్వరుడిది తప్పు అని నందికి తెలిసినా కూడా పార్వతీదే తప్పు అని చెప్తాడనమాట. అప్పుడు తప్పు అని చెప్తే పార్వతీదేవి అంటది, నువ్వు నాది రైట్ అని తెలిసి కూడా నువ్వు నాది చెప్పట్లేదు, స్వామిది రైట్ అని చెప్తున్నావు, నువ్వు ఇలాగా అబద్ధంగా చెప్పావు అని అంటే అప్పుడు పార్వతీదేవి శపిస్తుంది అనమాట. ఏమని, నా కుమారుడు అది విఘ్నేశ్వరుడు ఏది అడిగితే అది వెంట వెంటనే నువ్వు తెచ్చివ్వాలి, క్షణం కూడా లేట్ చేయకుండా తెచ్చివ్వాలి అని చెప్పేసి పార్వతీదేవి శపిస్తుంది అనమాట. అంటే ఆజ్ఞ, అది ఆర్డర్ వేస్తుంది. వేసేటప్పుడు శివుడు అంటాడు, అది నంది పొరపాటు కాదు, నా మీద విపరీతమైన భక్తి వల్ల నంది అలా చేస్తున్నారు తప్ప అది నీది రాంగ్ అని అలా కాదు అని చెప్పేసి అంటే, అయితే సరే అయిపోయింది కదా అని చెప్పేసి అక్కడికి అది పార్వతీదేవికి కోపాన్నేమో శివుడు చల్లారుస్తారనమాట. ఆమె అంటే ఇలా రాంగ్గా తప్పుగా చెప్పారు అని చెప్పేసి ఆవిడ కొంచెం కోపం అయితే శివుడు ఆ రీజన్ చెప్పేసి ఆమెకు శాంతిపరుస్తారు. అయితే పార్వతీదేవి నందికి ఇచ్చిన ఇది ఉంది కదా పనిష్మెంట్, అదేంటంటే ప్రతీది కూడా అడిగిన వెంటనే తెచ్చాను. వినాయకుడు ఎలాగో చక్కగా అన్నీ ఆరగిస్తారు కాబట్టి, ఎక్కువగా తింటూ ఉంటారు కాబట్టి ఏదో ఒకటి ఉండ్రాలని అవని ఇవని అందిస్తూనే ఉండేవారట నంది. అంటే విఘ్నేశ్వరుడు ఏది అడిగినా వెంట వెంటనే నంది తెస్తుంటే, అలాగే ఒకరోజు నంది మేస్తుంటే అంటే మేతకెళ్ళేటప్పుడు కరెక్ట్గా మేతకెళ్ళేటప్పుడే విఘ్నేశ్వరుడు నాకు ఆకలేస్తుంది ఏదైనా కావాలి అంటే నంది వెంటనే ఇంకా చుట్టూ చూసి ఏమీ లేకపోయేసరికి ఈ గరిక అనేది స్వామికి ఇస్తాడనమాట. స్వామికి ఇచ్చేటప్పుడు అప్పటి నుంచి అంటే స్వామి అలాగ ఇచ్చినా కూడా తీసుకున్నారు. అప్పటి నుంచి మనమైతే అందుకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామికి గరికైతే సమర్పించుకుంటామండి. అది నిజమేనేమో, ఎందుకంటే గరికెకును వినాయకుడికి అసలు నందికి ఇచ్చామంటే అది మామూలుగా ఆవు కాబట్టి తింటది. అలాగని విఘ్నేశ్వరుడి కంటే ఎలా అవుతుంది, ఏనుగు కాబట్టి పళ్ళు అవి తింటది. కాకపోతే ఏంటంటే అది నిజంగా జరిగిందేమో అందుకని చెప్పేసి ఈ రీజన్ కరెక్ట్గా ఉందేమో అని అనుకొని, అంటే నాకు నేనే అన్నీ ఆలోచించి ఇదైతే చెప్పాను. అందుకు మనం స్వామికి గరిక అనేది సమర్పించుకుంటాం అనమాట. నంది ఆ రోజు స్వామికి గరిక ఇవ్వడం వల్ల మనం ఏ పూజ చేసినా, వినాయకుడికి ఏ పూజ చేసినా ఖచ్చితంగా గరిక అనేది సమర్పించుకోవాలి మెయిన్. అందుకు మనం ఏ పూజ చేసినా గరిక అనేది ఇస్తామన్నమాట. అంటే ఈ విషయంలో నేను చెప్పే విధానంలో కానీ, నేను చెప్పే అంటే ఏదైనా కూడా తప్పు ఉంటే నన్ను క్షమించండి. అంటే నేను రెగ్యులర్గా నేను ఎలా మాట్లాడుతున్నానో అలాగే చెప్పగలను, అంటే వేరే వేరే విధంగా నాకు చెప్పడం అయితే రాదు. అలా చెప్పినా కూడా నేను చెప్పలేను. అందుకని చెప్పేసి నేను నాకు ఎలా అయితే స్టోరీ తెలుసుకున్నానో అదే స్టోరీ వినాయకుడి పూజ రోజు ఈ రోజు మీతో షేర్ చేస్తే బాగుంటుంది కదా, చాలా మంచిది, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. అలాగే నేను చెప్పింది ఏదైనా తప్పు ఉంటే కనుక నాకు అది చెప్తారు కదా అని అయితే నేను చెప్పానండి. మొత్తానికైతే స్వామికి 108 అష్టోత్తరంతో గరికతో పూజ అయితే చేశాను. కాకపోతే గరిక 108 రాలేదు, అంటే వాళ్ళు ఇవ్వడమే ఇలా చుట్టేసి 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 ఇచ్చారనమాట. కాకపోతే అది కొంచెం కొంచెం సెపరేట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి నేనైతే పూజ చేసుకున్నాను. అలాగే వినాయకుడికి కంపల్సరీగా చేసిన కావాల్సిన పువ్వులు ఏంటంటే ఎర్ర మందార పువ్వులు అనమాట. ఎరుపు పువ్వులు అంటే స్వామికి చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఒట్టి ఎరుపు పువ్వులతోనే పూజ అయితే చేశానండి. అంటే ఈరోజు సంకటహర చతుర్థి కాకపోతే ఏంటంటే నేను రెగ్యులర్గా వినాయకుడి పూజ అది ఎలా చేస్తారో మా పిన్నికి రీసెంట్గా అడిగాను అనమాట. పిన్ని అన్ని పూజలు చేస్తున్నాను కానీ నాకు ఒక వినాయకుడి పూజ అయితే చేయాలని ఉంది, ఎప్పుడు చేయాలనుకుంటున్నాను, ఎప్పుడు చేయడం అవ్వట్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క పూజలా చెప్తున్నారు. అంటే ఆల్రెడీ మా అక్కకి అడిగాను, మా అక్క అడిగితే మా అక్క కూడా చెప్తానన్నారు. అయితే నేను వినాయకుడి పూజ చేస్తాను అనుకున్నాను కానీ ఎలా చేస్తాను ఏంటి ఎవరైనా చెప్పింది చేస్తానని అనుకోలేదు. సరే ఎవరు చెప్తే వాళ్ళు చేసేద్దాం అని చెప్పేసి అనుకునే లోపు ఈ రీసెంట్గా మా పిన్ని అయితే నాకు ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటాం కదా పిన్ని వాళ్ళతో వాళ్ళతో, పిన్ని ఏమొచ్చి 7 శనివారాలు పూజ చేస్తున్నావు కదా సంధ్య ఎలా చేస్తున్నావు ఏంటి అని నాకు అడిగితే నాకు తెలిసిందైతే నేను చెప్పాను. మా పిన్ని దగ్గరే నేను తెలుసుకుంటాను. మా పిన్ని నాకు డౌట్ అడిగింది అనమాట. సరే ఎలా చేయాలి ఏంటి అనేది చెప్పిన దాన్ని బట్టి నేను చెప్పి అప్పుడు వినాయకుడికి ఇలా పెట్టాను సంధ్య, లలితాదేవి 32 రకాల పువ్వుల గురించి పూజ గురించి అడిగింది అనమాట. ఆ పూజ గురించి 7 శనివారాల పూజ గురించి రెండు అడిగింది. నేనైతే చెప్పి ఇలా 108 మంత్రాలు అయితే 108 ఉండ్రాలు పెట్టి వినాయకుడి పూజ అయితే చేస్తాను సంధ్య, ఇలా పెట్టానని వీడియో కాల్ అట్లా స్వామి పూజ అయితే చూపించేసింది. అప్పుడు ఎలా చేయాలి పిన్ని అంటే ఇలా చెయ్యు అని అన్నది. సేమ్ మా పిన్ని చెప్పినట్టు నేను సేమ్ యాజ్ టీజ్గా అలాగే స్వామిని అయితే పూజించేసాను తప్ప ఇంకా సంకటహర చతుర్థి కదా అని చెప్పేసి ఉపవాసం కానీ ఏమీ చేయలేదండి. మామూలుగా వినాయకుడి పూజ అయితే ఈరోజు చేసేసుకొని నా మనసులో కోరికైతే స్వామికి చెప్పుకొని, ఇంకా మనకి వినాయకుడు అంటే ఆల్మోస్ట్ విఘ్నేశ్వరుడు అని మన దగ్గర ఉన్న విఘ్నాలన్నీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామికి అయితే ఈ రకంగా పూజ చేస్తానండి. పూజ చేసిన తర్వాత నా డైలీ రొటీన్ బ్లాగ్ ఈరోజు షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నిన్న వెళ్ళాం కదా 5 పుణ్యక్షేత్రాలు తిరిగాము, ఇవన్నీ వీడియో ఎడిట్ చేసుకొని పోస్ట్ చేసుకొని ఇవన్నీ చేసేసరికి టైం అయితే సరిపోద్ది. ఇంకా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికి వాళ్ళకి ఇంకేదో ఒకటి ఫుడ్ రెడీ చేసేసరికి సరిపోతుంది కదా, అందుకని ఇంకా నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేయలేదు. అలాగే సండే వ్లాగ్ కూడా నేను షేర్ చేయలేకపోయానండి, ఎందుకంటే మాకు ఇక్కడ వైజాగ్లో నాతో పాటు ఒక తమ్ముడు ఉంటున్నాడు. మొన్న ఇదేంటంటారు, బగిరియాస్త భోజనాలు కూడా వచ్చారు కదా, వాడికి రీసెంట్గా కొడుకు పుట్టాడు అనమాట. చూడడానికి అయితే వెళ్ళాను. ఆ వీడియోస్ అన్నీ తీశాను. కాకపోతే మా ఆయన అన్నారు, వద్దు అవి రివీల్ చేయకు, వద్దు అది ఇంకా చిన్నపిల్లలు కదా, అవి వీడియోస్లో అట్లా పెట్టకు వద్దు అని అంటే ఆ రోజు వ్లాగ్ అంతా నేను స్కిప్ చేస్తాను అనమాట. ఇంకా ట్రైన్ జర్నీ ఇదంతా తీశాను. కాకపోతే ఇంకా మరి వాడిని చూపించిపోయినప్పుడు ఎందుకు వీడియో అని చెప్పేసి నేను ఆగిపోయాను. నాకు మరి ఇంకో చిన్న మేనల్లుడు ఉన్నాడు అనమాట. ఆల్రెడీ నాకు ఉన్నారు, చాలామంది ఉన్నట్టున్నారు. ఎలా అంటే పిన్ని సైడు రీసెంట్గా ఒక కయ్యాల సురుడు ఉన్నాడు. అంటే వాడు చాలా డిస్కషన్ పెట్టుకుంటాడు అనమాట నాతోని ఆడు. అలాగే ఇంకా రీసెంట్గా ఒక ఐదుగురు, ఇద్దరు మేనకోడలు, ఇలా చాలామంది, అంటే చాలా చాలా మంది ఉన్నారు. అందుకని ఎవరిది కూడా అతను పెట్టొద్దు అంటే పెట్టలేదు. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే అందుకే పోస్ట్ చేయలేకపోయాను. మండే వ్లాగ్ ఆల్రెడీ చూసేశారు. ఈరోజు నేను వినాయకుడి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈ పూజలో మరీ మరీ అడుగుతున్నాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోవద్దు. పూజలో కానీ, పూజ చెప్పిన విధానంలో కానీ, అలాగే వినాయకుడి గరిక ఎందుకు సమర్పించుకుంటామని ఈ విధానంలో కానీ ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు ఖచ్చితంగా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. షార్ట్లో కూడా పెడతాను, చెప్పండి. మొత్తానికైతే పూజ అయితే చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ ఏంటంటే మిషన్ అయితే తీయాలి, కాకపోతే తీయాలా వద్దని ఆలోచిస్తున్నాను. దీపాలు ఉండేటప్పుడే అంటే పూజ కళ చాలా ఉంటుందండి. దీపాలు కొండెక్కిపోగానే ఆ కళ కొంచెం ఇదవుతుంది. ఏంటి ప్రసాదాలన్నీ లేవని అనుకోవద్దు. అంటే నేను ఆ ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, ఇంక పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికీ అవి ప్రసాదం కింద మళ్ళీ ఉండ్రాళ్ళ పాయసం చేసేస్తే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక కూడా తింటారు కదా ప్రసాదం. వాళ్ళకి విఘ్నేశ్వరుడు ప్రసాదం ఖచ్చితంగా పిల్లలకైతే ఇవ్వాలండి. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏమో దొండకాయ ఫ్రై చేశాను, రసం పెట్టేసి అన్నం పెట్టేశాను అంతే. విఘ్నేశ్వరుడు ప్రసాదం ఎప్పుడు కూడా పిల్లలకి మాత్రం ఖచ్చితంగా మనం తిన్నా తినకపోయినా తింటాం అనుకోండి, అది వేరే విషయం. మనం పూజలు చేసేటప్పుడు గట్రా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాతైనా ఖచ్చితంగా వినాయకుడి ప్రసాదం అనేది స్వామికి ఇవ్వండి. అంటే యాక్చువల్గా మా ఇద్దరు పిల్లల చేత ఈ పూజ అనేది చేయించుదాం అనుకున్నాను. కాకపోతే వాళ్ళకి మా పాప 7:30 కల్లా వెళ్ళిపోతానంటది. ఈ అలకలు చిరాకులు ఎందుకు పూజ అవసరమా అని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడిగించేసి మళ్ళీ కడిగేసుకొని అప్పుడు వాష్ చేసి వాళ్ళిద్దరూ కూడా వినాయకుడికి అయితే దండం పెట్టుకున్నారు. మళ్ళీ దండం అయితే అది దండం పెట్టించానండి. మనం విఘ్నేశ్వరుడు కంపల్సరిగా స్వామికి దండం పెట్టుకోవాలని చెప్తే వాళ్ళిద్దరైతే దండం పెట్టుకున్నారు. ఇంకా సాయంత్రం దీపం కూడా అయిపోయింది. సాయంత్రం దీపం అయిపోయిందండి. ఇంక రెగ్యులర్గా టిఫిన్స్ అవి మామూలే అనమాట. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా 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 చెప్తున్నాను, పూజలో కానీ పూజలో చెప్పే విధానం తప్పుంటే క్షమించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.